భారత సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ గారు నిన్నటి రోజున అమరావతి ప్రాంతంలోని విట్ స్నాతకోత్సవంలో పాల్గొని కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన చేసినటువంటి వ్యాఖ్యల పైన సిబిఐ మాజీ డైరెక్టర్ నాగేశ్వరరావు గారు సూటిగా ప్రశ్నిస్తూ కౌంటర్ ఇవ్వడం జరిగింది. అసలు ముందు జస్టిస్ ఎన్వి రమణ గారు ఏం మాట్లాడిండ్రు, ఈ నాగేశ్వరరావు గారు ఎందుకు కౌంటర్ ఇవ్వాల్సింది వచ్చింది అనేది కూడా మనం చూద్దాం. నిన్నటి రోజున జస్టిస్ ఎన్వి రమణ గారు ఏం మాట్లాడారు ఆ స్నాతకోత్సవ సభలో? అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు వ్యవస్థలను ఉపయోగించుకొని వ్యవస్థలను మేనేజ్ చేస్తూ అస్తవ్యస్తం చేస్తున్నారు. మరి న్యాయ వ్యవస్థను కూడా ప్రభావితం చేస్తూ న్యాయమూర్తులను, న్యాయమూర్తి కుటుంబాలు ఇబ్బంది పెట్టడమే కాకుండా కేసులు పెడుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో గతంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం మా కుటుంబం మీద కూడా కేసు పెట్టింది అనేటువంటి అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. అంతటితో ఆగలేదు. ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత దక్షిణ భారతదేశంలోనే అతి పెద్ద ఉద్యమముగా అమరావతి ఉద్యమాన్ని కీర్తించడం జరిగింది. దీనిపైన సిబిఐ మాజీ డైరెక్టర్ నాగేశ్వరరావు గారు ఎక్స్ వేదికగా జస్టిస్ రమణ గారిని ప్రశ్నించడం జరిగింది. మీరు అంత అత్యున్నతమైనటువంటి న్యాయ వ్యవస్థలో ఆ స్థానంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి తప్పు చేసినాడనిపించిన, ఒక వ్యవస్థ తప్పు చేసింది అనిపించినా మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదు? అది మీరు చేసినటువంటి తప్పుగానే చూడాల్సి ఉంటుంది. ఎందుకు అలా చేయాల్సింది వచ్చింది అంటే మీరు అవినీతి పరులా, అవినీతికి పాల్పడినరా, లేదా చేతగానటువంటి వాళ్ళ అనే విధంగా ఆయన ఎక్స్ వేదిక ప్రశ్నించడం జరిగింది. ఇదైతే కరెక్ట్గా నిజమే అని మనం కూడా ఒప్పుకోవాలి. ఎందుకంటే భారత న్యాయ వ్యవస్థలో అత్యున్నతమైనటువంటి స్థానంలో ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి తప్పు చేసినాడు అనిపిస్తే మీరు చర్యలు తీసుకోకుండా మీ పదవి బాధ్యతలు మీరు పదవీ రమణ చేసిన తర్వాత ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల న్యాయ వ్యవస్థ పైన ఈ సమాజంలో ఈ ప్రజలకు ఏ విధంగా నమ్మకం ఉంటుంది? మీరు ఒక అంశాన్ని లేవనెత్తిండ్రు, అది న్యాయబద్ధం అనిపిస్తే మీరు చర్యలు తీసుకోవాలి కదా, ఎందుకు తీసుకోలేకపోయినరు? మీ చేతకంతనమా, లేదు మీరు కూడా ఏదైనా ప్రలోభాలకు తలొగ్గినరా? ఇదైతే ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అసలు ఈ అంశం ఎందుకు వచ్చింది? జస్టిస్ ఎన్వి రమణ గారు ఆయన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు అమరావతి ప్రాంతంలో క్విడ్ ప్రోకో జరిగింది, భూములు ముందే కొన్నారు, వీళ్ళందరికీ ఎలా తెలుసని చాలామంది మీద కేసులు పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఎన్వి రమణ కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు.
అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఆ రోజు పెట్టినటువంటి కేసు తప్పు అని కానీ ఆ కేసును కూడా ఎక్కడ కొట్టేయలేదు ఇంతవరకు న్యాయస్థానం. అది ఇంకా న్యాయస్థానం నడుస్తూనే ఉంది. అలాంటప్పుడు రమణ గారు ఎందుకు ఈ వ్యాఖ్యలు చేసిండ్రు? మీ కుటుంబం పైన కేసు పెట్టడం తప్పు అని మీరు భావిస్తే మరి న్యాయస్థానం కొట్టేయాలి కదా, న్యాయ వ్యవస్థ తెలుసు కదా మీకు, ఎందుకు మాట్లాడాల్సింది వచ్చింది? లేదు మీరు కూడా ప్రలోభాలకు తలొగ్గి అవినీతికి ఏమైనా పాల్పడిండ్రా? ఖచ్చితంగా ఈ రెండులో క్లారిటీ ఇవ్వాలి. అయినా ఇక్కడ మనకు అర్థం కానటువంటి విషయం ఏంటంటే, ఈ రమణ గారు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా, అంటే అదే పదవిలో ఉండంగా మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఉంటే గిన ఖచ్చితంగా మీకు విలువ ఉండేది. కానీ మీరు పదవీ బాధ్యతల నుంచి తప్పుకొని పదవీ విరమణ చేసిన తర్వాత ఇలాంటి వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సింది వచ్చింది అంటే ఖచ్చితంగా రాజకీయ ఉద్దేశాలే. న్యాయ వ్యవస్థ మీద నమ్మకం సడలేలాగా, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం కోల్పోయేలాగా సమాజం ఉండే విధంగా ఆయన యొక్క ప్రవర్తన ఉండేదని మనకు అర్థమవుతుంది. ఈరోజు <clears throat> చాలా చాలా కేసులు చూస్తుండం. ఆల్రెడీ న్యాయ వ్యవస్థ మీద రకరకాలైనటువంటి ఆరోపణలు వస్తున్నాయి, నిందలు వస్తున్నాయి. అలాంటి సందర్భంలో మీరు ఒక అంశాన్ని నిర్దిష్టంగా దానికి సమాధానం చెప్పలేక ఈరోజు ఆ ప్రస్తావన తెచ్చినారంటే ఖచ్చితంగా రాజకీయ ఉద్దేశాలు ఉంటాయి. ఏముంటాయి రాజకీయ ఉద్దేశాలు ఇక్కడ మనం పరిశీలిస్తే? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని తప్పుడు వ్యక్తిగా చూపించాలి. చూడు, ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన నన్నే వదలలేదు అనేటువంటిది ఒక దుష్ప్రచారం చేయాలనేటువంటి ఉద్దేశమే తప్పక ఇక్కడ అసలు విషయం లేదని మనకు అర్థమవుతుంది. ఒకవేళ అసలు విషయం ఉంటే చర్యలు తీసుకుంటే మీ చేతులు ఉన్నప్పుడు వదిలేసి ఇప్పుడు ఎందుకు మాట్లాడాల్సింది వచ్చింది? ఇది దీనికి కౌంటర్గా ఎక్స్ వేదికగా సిబిఐ మాజీ డైరెక్టర్ నాగేశ్వరరావు గారు ఆయన ప్రశ్నించడం జరిగింది. ప్రశ్నించడం కూడా కాదు, ఇది నిజంగా కడిగేసినట్టే. ఎందుకంటే మీరు అవినీతి పరులా అంటే ఒక వ్యక్తి తప్పు చేసినాడు అనిపించినప్పుడు మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదు? చర్యలు తీసుకోకపోతే మీరు ఏమైనా అవినీతికి పాల్పడిందా? లేదు రెండోది మీరేమన్నా చేతగానటువంటి వల్ల అనేది కూడా ఆయన ఎక్స్ వేదిక ప్రశ్నించడం జరిగింది. నాగేశ్వరరావు గారు ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా ముక్కుసూటిగా చాలా బాగా ప్రశ్నించిండు. ఖచ్చితంగా వీటి సమాధానాలు రమణ గారు కూడా చెప్పుకోవాలి. ఏంటంటే ఆషామాషి విషయం కాదు కదా. ఒక చీఫ్ జస్టిస్గా పనిచేసినటువంటి వ్యక్తి, మీ కలిగినటువంటి ఇబ్బంది న్యాయ వ్యవస్థలో మీరే ఎన్నో కేసులు పరిష్కరించినటువంటి వ్యక్తి, మీకున్నటువంటి దురుద్దేశాలు ఇంకొక ఉద్దేశాలు తెలియక సమాజాన్ని తప్పుదో పట్టించే విధంగా మాట్లాడడం, ప్రవర్తించడం కరెక్ట్ కాదన్నది కూడా నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఇంకా జస్టిస్ రమణ గారు అక్కడ మాట్లాడిన కొన్ని వ్యాఖ్యలు కూడా మనం పరిశీలించాలి. ఈ దక్షిణ భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత జరిగిన అతి పెద్ద ఉద్యమం అమరావతి ఉద్యమం అంట. ఏమన్నా అర్థం పర్థం ఉందే? కనీసం ఒక జిల్లా కూడా కాదే.
ఆంధ్రప్రదేశ్కు సంబంధించి రాజధానిగా అమరావతి ప్రాంతాన్ని నిర్ణయించారు. ఆ ప్రాంతానికి అవసరమైనటువంటి భూములను ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి 18 గ్రామాల రైతులు ఇచ్చిండ్రు. వాళ్ళని అభినందించాలి, కాదనట్లేదు. సరే, అప్పుడు ప్రభుత్వం ఏదో ఆలోచన చేసి ఒకవేళ తప్పుడు నిర్ణయమే అనుకుందాం కాసేపు. కానీ ఉద్యమం ఎవరు చేసిండ్రు? అక్కడ పొలాలు ఇచ్చినటువంటి వ్యక్తులు చేసిండ్రు. ఆ వ్యక్తులకు అండగా కొందరు ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులు నిలబడ్డం తప్పక రాష్ట్రమంతా ఏమైనా ఉద్యమం జరిగిందే? లేదా రాష్ట్ర ప్రజలందరూ ఏమైనా పాల్గొన్నారా? ఒక పార్టీ, ఒక తెలుగుదేశం పార్టీ, ప్రతిపక్ష పార్టీ చంద్రబాబు నాయుడు గారు దానికి మద్దతుగా నిలబడవడం వల్ల దాంతో రాష్ట్రమంతా వీళ్ళు పర్యటించినప్పుడు మద్దతు తెలిపిందే తప్పక ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతులు కానీ లేదా ప్రజానీకం అందరూ కూర్చొని అమరావతి ఉద్యమం చేయలేదు కదా మీరు అన్నట్టు ఒక 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు. దీన్ని దక్షిణ భారతదేశంలో జరిగిన అతిపెద్ద ఉద్యమంగా చెప్పడంలో కూడా రమణ గారు ఏదో చేయబోతున్నారని అర్థమైంది. ఏం చేయబోతున్నారు? బహుశా నాకు అర్థమైనంత వరకు ఖచ్చితంగా దీని మీద బుక్కు రాయబోతున్నాడు. ఇంతే కదా, రిటైర్డ్ అయిన వాళ్ళు ఏం చేస్తారు? వాస్తవాలను వక్రీకరించి సమాజాన్ని తప్పుదోవ పట్టించే విధంగా రచనల పేరిట, కాలక్షేపం పేరిట పుస్తకాలు రాస్తారు, నవలలు రాస్తారు, రకరకాల ఎన్ని చేస్తారు కూడా. దాంట్లో భాగంగా బహుశా రమణ గారు కూడా త్వరలో ఏమైనా బుక్ రాయబోతున్నారేమో. దక్షిణ భారతదేశంలో అతిపెద్ద ఉద్యమంగా అమరావతిని చూపించాలనే ప్రయత్నం కూడా చేసే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంది. స్పష్టంగా ఆయన మాటలు బట్టి నాకైతే అర్థమైంది. అయితే చాలామంది అనొచ్చు ఆయన బుక్ రాసుకుంటే నీకేమని. బుక్ రాసుకోవచ్చు, వాస్తవాలు రాసి ఇబ్బంది లేదు. ఇంకా భవిష్యత్తు తరాలకు అమరావతి అనేటువంటి ఒక రాజధానిని ఒక వ్యక్తి అంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి దాని మీద ఇష్టం లేదు, రాజధాని కట్టడం ఇష్టం లేదు, ఆయన ఒక విలన్గా చిత్రీకరించే ప్రయత్నం ఖచ్చితంగా బుక్లో ఉండేటువంటి అవకాశం ఉంది. అంటే ఎందుకు చెప్తున్నామంటే ఒక చీఫ్ జస్టిస్గా పనిచేసినటువంటి వ్యక్తి కొన్ని అంశాలు క్లారిటీ ఉంది, కానీ మీ వైపు నుంచి ఎందుకు క్లారిటీ లేదు? ఈరోజు మీ కుటుంబ సభ్యులపైన కేసు పెట్టినారంటున్నారు. మీరు న్యాయ వ్యవస్థలో పనిచేసిన వ్యక్తే కదా, ఎందుకు కేసు పెట్టిండ్రు? ఆ కేసును ఏమైనా కొట్టేసిండ్రా? భూములకు సంబంధించి క్విడ్ ప్రోకో జరగలేదని మీరు భావిస్తే ఆ కేసు కొట్టేపించుకోండి. దీనికి క్లారిటీ చెప్పాలి. ఇంకొకటి ఏంది, అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నారనేటువంటి మాట ఎందుకు అనాల్సింది వస్తుంది? అంటే ఒక వ్యవస్థను ఒక వ్యక్తి మేనేజ్ చేస్తే న్యాయ వ్యవస్థ మారిపోద్దే, తన నిర్ణయాలు మార్చుకుంటుందే, న్యాయం చేయలేదా అనేటువంటి ప్రశ్నలు కూడా సహజంగా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనా జస్టిస్ రమణ గారు ఖచ్చితంగా ఈ సిబిఐ మాజీ డైరెక్టర్ నాగేశ్వరరావు గారు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్తే సమాజానికి ఆదర్శవంతమైనటువంటి వ్యక్తిగా ఉండకపోయినా బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా చూసే అవకాశం ఉంది. లేదంటే ఇప్పుడు దాకా ఏ విధంగా అయితే ఆయన మీద ఒక ముద్ర ఉందో అదే ముద్ర నిజం అనేటువంటి నమ్మే అవకాశం చాలా స్పష్టంగా ఉంది అన్నదే మన యొక్క అభిప్రాయం.